Hi guys, welcome to our YouTube channel. ఈరోజు అయితే 2 డేస్ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఇది ఉగాది పండగ ముందు రోజు వ్లాగు. ఇప్పుడైతే మేము ఉగాది పండగ ముందు రోజు మార్నింగే 5కి అలా లేసి గోడ చుట్టూ పేడ అయితే పూస్తాము. అది ఎందుకంటే తెలీదు, పేడ లక్ష్మీదేవి కదా, ఇంటి చుట్టూ ఏమి దృష్టులు అంటే చెడు దృష్టులు అట్లా పడకుండా ఉంటాయని పూస్తారు. ఇప్పుడైతే మేము పూస్తూ ఉన్నాము. అంతా అయిపోయింది, కొంచెమే ఉంది. చుట్టూ అంతా పూసేసాము. ఇట్లాలాగా పూస్తారు ఇంటి చుట్టూ మా సైడు. అది ప్రాపర్గా తెలీదు, ఎప్పుడు మా అవ్వ పూసేది, ఫస్ట్ టైం నేనైతే పూస్తూ ఉన్నాను. ఇట్లాలాగా చుట్టూ గోడకి చుట్టూ పూస్తారు, ఇల్లు చుట్టూ పూస్తారు. ప్రతి ఒక్కరు చాలామంది పూసుకుంటారు, కొంతమంది పూయరు. ఇంటి చుట్టూ అయితే పూయడం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి రోజా పూలు ఎంత బాగా వచ్చినాయో, గులాబీ పూలు బాగున్నాయి కదా. అక్కడే ఇక్కడ ఇంకో గులాబీ పువ్వు కూడా ఉంది. ఇంటి చుట్టూ అయితే పూయడం కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా సక్సెస్ఫుల్లీ పూసేసాము. అక్కడ మాత్రం కొద్దిగా ఉంది, ఎందుకంటే అక్కడ ఆవు ఉంది, ఎక్కడన్నా కుమ్మేస్తుందేమో అనేసి అక్కడ కొంచెం వదిలేసినాను. మా డాడీ వచ్చిన తర్వాత ఆవును పట్టుకోమని ఇంక అక్కడ పుయ్యాల. ఇలానే గోడ చుట్టూ పూసేసాము. మిడిల్లో పూస్తారు, కానీ నేను మిడిల్లో పూయలేదు, ఎందుకంటే చూసేదానికి ఎలా ఉంటుందో ఏమో అనేసి కింద ఊరికే పూసినాను. కంటిన్యూ అవుతుంది అన్నావు కదా. ఇప్పుడైతే మార్నింగ్ నిద్రలేసి రోజు కోకోనట్ వాటర్ తాగుతాము, ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఎండకు బాగుంటుందని. ఇక్కడ నేను, అక్కడ మా అక్క తాగేసింది, ఇంకో అక్క కట్ చేసి ఇస్తా అన్నాడు మా డాడీ. మీరు కూడా రండి తాగుదాం. ఇప్పుడు షాపింగ్ అని నేను మా అక్క కలిసి పుంగనూరుకి అయితే వెళ్తా ఉన్నాము. ఇప్పుడు ఖాళీగా వెళ్తా ఉన్నాము. వచ్చేటప్పుడు ఎన్ని సరుకులు తెస్తామో చూడాలా. డ్రెస్సెస్ అలానే ఫెస్టివల్ సరుకులు అంతా తేవడానికి వెళ్తా ఉన్నాము. ఎప్పుడు మా నాన్న వెళ్ళేవాడు, కానీ ఈ మధ్య మేము వెళ్తా ఉన్నాము. అక్క అయితే రావట్లేదు అక్క, మేమైతే వెళ్తా ఉన్నాము, నేను మా అక్క. మా అక్క అయితే ఫస్ట్ టైం డ్రైవింగ్ చేస్తుంది, నాకైతే భయంగా ఉంది. ఎలా పోతామో చూద్దాము. ఫస్ట్ అయితే డ్రెస్సెస్ కొనుక్కుందాం అనేసి షాపులకు వచ్చినాము. ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ లాగా ఉంటుంది, మనం చూస్తాం ఏమన్నా డ్రెస్సెస్ నచ్చుతాయేమో. మా అక్క అప్పుడే అలసిపోయింది, వాటర్ తాగుతుంది. చూద్దాం వెళ్ళి మనకి ఏం డ్రెస్సెస్ నచ్చుతాయో చూద్దాం.
డ్రెస్సెస్ అయితే కొనుక్కున్నాము. అలానే ఇంకా నెక్స్ట్ సరుకులన్నీ కూడా కొనుక్కున్నాము. ఇంకా నెక్స్ట్ దేవుడి కోసము పూలు ఇలాంటివి కూడా అన్నీ కొనుక్కున్నాము. ఇప్పుడు వ్లాగ్ వస్తుంది, మేము ఏమేమి కొనుక్కున్నామో చూసేయండి మీరే.
Hey hi guys, welcome to our YouTube channel. మేమైతే ఈరోజు ఉగాది పండగకి అయితే అన్ని సరుకులు అయితే తీసుకువచ్చినాము. ఏమేమి తీసుకువచ్చినామో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే డ్రెస్సెస్ శారీస్ ఇవైతే చూపిస్తాను, ఎందుకు ఏమి అని కూడా చెప్తాను. ఫస్ట్ ఈ శారీ అయితే మేము పెద్దవాళ్ళకి ఉగాది పండగ అప్పుడే బట్టలు పెడతాము, అందుకోసమే కడవ మీద పెట్టడానికి అనేసి ఈ శారీ తెచ్చినాము. ఎలా ఉంది, నచ్చిందా? మీకు నచ్చితే కమెంట్ చేయండి. అలానే ఇంకొక శారీ, ఇది మా పెద్దమ్మ కూతురికి మొన్న రీసెంట్గానే మ్యారేజ్ అయింది కదా, ఆ అక్కను కూడా ఇన్వైట్ చేసినాము. ఆ అక్క వస్తుంది ఫెస్టివల్కి, ఆ అక్కకు పెట్టడానికి ఈ శారీ తీసుకున్నాము. అలానే ఈ శారీ వచ్చేసి మా అత్తకి, ఎవ్రీ ఇయర్ మా అత్తకు కూడా మేము శారీ పెడతాము ఉగాదికి, అందుకు మా అత్త కోసం తీసుకున్నాము. ఈ శారీస్ అన్నీ ఎలా ఉన్నాయో మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే మాకు కూడా డ్రెస్సెస్ తీసుకున్నాము, మేము సింపుల్గా ఉండేటివే తీసుకున్నాము. ఇది ఒక డ్రెస్సు, ఇది బ్లాక్ కలర్ది. ఇదైతే ఫెస్టివల్ కాదు, నాది ఏప్రిల్ 2 బర్త్డే కోసం అని కొనుక్కున్నాను. ఎలా ఉందో కమెంట్ చేయండి. సింపుల్గానే ఉంది, ఎందుకంటే నేను ఇంటి దగ్గరే ఉంటాను బర్త్డేకి, అందుకనే హెవీగా కొనుక్కోలేదు, సింపుల్గా కొనుక్కున్నాను. అలానే ఈ టాప్ మా అక్కకు నచ్చింది అనేసి మా అక్క ఈ టాప్ ఒకటి కొనుక్కునింది. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో తెలీదు, ఇది కొంచెం లైట్ కలర్ కదా, మీకు డల్ కనపడచ్చు, రియల్గా బాగుంది. ఇంకా డ్రెస్సెస్ కొనుక్కున్నాము.
అన్ని బ్లాక్ చేసిన.
ఇది ఒక డ్రెస్సు, ఈ డ్రెస్ కూడా ఎలా ఉందో కమెంట్ చేయండి. మాకైతే ఏం నచ్చలేదు ఈ డ్రెస్సెస్, మా సైజ్ కూడా కాదు ఇవి, కానీ ఇంకక్కడ ఏమీ లేవు, ఏదో ఒకటి కొనుక్కుందామనేసి కొనుక్కున్నాము. దానికి దుప్పటా ఇది, మాకే నచ్చలేదు, నచ్చకపోయినా కొనుక్కున్నాము. ఈ బ్లాక్ డ్రెస్ కూడా అంతే, ఇది కూడా మా సైజ్ కూడా కాదు.
రెండు బ్లాక్లు ఎందుకు?
ఈ డ్రెస్ కూడా మాకేం నచ్చలేదు, అయినా కొనుక్కున్నాము, ఏం చేయలేము. ఇంకొక డ్రెస్ అయితే మా అక్క బెంగళూరు నుండి తెచ్చింది, అదైతే ఇప్పుడు లేదు. ఉగాదికి బట్టలు పెడతామన్నాం కదా, బట్ట అంటే కడవ మీద పెట్టడానికి పంచి, ఇది టవలు, ఇంకా మల్తాడు, బొట్దారము ఇవి కూడా తెచ్చినాము. ఇవంతా పండక్కి పెట్టడానికి కడవ మీద. నెక్స్ట్ ఇంకా బనానాలు ఇవంతా బనానాస్. అలానే ఇవి కక్కిరకాయలు, మస్కు మిలను. ఇవంతా మా ఇంటికి చాలామంది గెస్ట్లు వస్తారు ఫెస్టివల్కి, వాళ్ళ కోసము జ్యూస్ చేసిద్దామనేసి తీసుకున్నాము. అలానే మేము కూడా తిందామనేసి. ఇంక ఇవంతా టెంకాయలు, అన్ని గుళ్ళు దగ్గరికి వెళ్ళి టెంకాయలు కొడదామని తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా ఇవి మష్రూము, ఇది కూడా అంతే, మా ఇంటికి గెస్ట్లు వస్తారు, వాళ్ళ కోసం మష్రూమ్ కర్రీ, మష్రూమ్ బిర్యానీ ఇవి ఏమన్నా చేద్దామని తీసుకున్నాము. చాలానే తీసుకున్నాము, టోటల్ 6 తీసుకున్నాము. ఇవంతా మష్రూమ్. అయ్యో షట్, ఇది ఓపెన్ కూడా అయిపోయింది, తర్వాత నీట్గా ఎత్తి పెట్టుకుంటాను. అలానే ఇవి బుర్లు, ఇంక ఇవి వంకాయలు, అలానే బజ్జీ మిరపకాయలు ఇంకా కూడా తీసుకున్నాము. ఇవి యాలక్ పొడి, ఇవంతా సాంబ్రాణి కడ్లు, పేస్టు.
కామన్ కదా ఉన్నాయి కదా.
ఇది వచ్చి ఉగాది పచ్చళ్ళలోకి మ్యాంగో తీసుకున్నాము. ఇవంతా టీ పొళ్ళు, సవరుపులు, కావాల్సిన ఇంటికి కావాల్సిన మైదా పిండి ఇలాంటివంతా, గోధుమ పిండి, శనగపిండి, ఆయిల్ ప్యాకెట్. అలానే ఇవి చాకీ చాకీలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇవి నాకైతే చాలా ఇష్టము, అందుకే ఇవి తీసుకున్నాను. బిల్ అయితే చాలా అయ్యింది. ఇంక ఇవంతా సరుకులు, ఇవన్నీ తీసుకున్నాము. ఇంక ఈ బ్యాగ్లో చూద్దాము. మునక్కాయలు తీసుకున్నాము, అలానే కొత్తిమీర, ఇవంతా ఎర్ర పచ్చిమిరపకాయలు, మళ్ళీ బజ్జీ మిరపకాయలు, దోసకాయలు, ఇవంతా తీసుకున్నాము.
పచ్చిమిరపకాయలు తీసుకున్నారా?
ఇంకా ఇక్కడ ఇంక ఇవైతే దేవుడు పటాలకు పెట్టడానికి పూలు తీసుకున్నాము. ఇవంతా దాల్మందిరాలకి గన వేయడానికి ఈ పూలన్నీ తీసుకున్నాము. ఈ పూలంతా దాల్మందిరాలకి, ఇవి మాత్రం పటాలకి. మేము దేవుడి పటాలకి చెండుమల్లి పూలు అయితే యూజ్ చేయము, చామంతి పూలు, రోజా పూలు, మల్లె పూలు ఇలాంటివి మాత్రమే పెడతాము. మా గృహప్రవేశం అప్పుడు ఐవో చెప్పినాడు అసలు చెండుమల్లి పూలు దేవుడికి యూజ్ చేయకూడదు అనేసి, అందుకే మేము అప్పటి నుండి పెట్టడం మానేసినాము, పెట్టము.
ఇంకా అలానే మాకు తినడానికి గ్రేప్స్ కూడా కొనుక్కున్నాము. అలానే రేపు ఫెస్టివల్ కదా, దేవుడి దగ్గర పెట్టడానికి కూడా. ఇది వాటర్ మిలన్ కూడా కొనుక్కున్నాము. ఇవంతా మేము తినడానికి. మొత్తం అయితే ఇన్ని సరుకులు కొనుక్కున్నాము, శారీస్ ఇవంతా. ఇంకా వీటిలో కూడా కొన్ని మిస్ అయిపోయినాము తేవడము. మళ్ళీ దారిలో సగం దారిలో ఉన్నప్పుడు గుర్తొచ్చింది, ఇంకా ఏం చేయలే.
మొత్తానికి మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఇవి కొనుక్కున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Bye bye.